అందరికీ నమస్కారం. ఈ ఖరీఫ్ సీజన్లో మళ్ళీ K N M one six three eight ఈ వెరైటీ వరి రకం అయితే పండిస్తున్నాము. దీనికంటే ముందు ఆర్ఎన్ఆర్ వెరైటీ అయితే పండించాము రబీ సీజన్లో. ఇప్పుడు K N M one six three eight అయితే పండిస్తున్నాము. చూడండి, అక్కడైతే నాలుగు ప్యాకెట్లు అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ కూడా మూడు ప్యాకెట్లు అయితే వేసాము చూడండి. నిన్న సాయంత్రం అయితే వేసుకున్నాము. ఇప్పుడు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కోసమే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఒక ఒక చోట కాకుండా రెండు చోట్ల అయితే చూసి గమనించిన తర్వాతే మళ్ళీ ఇక్కడైతే మేము దా అది చూసి గమనించి ఈ విధంగా చేశాము. ఒకసారి మీరు గమనించండి, అక్కడ కనపడుతుంది కదా ఆ నారు. ఆ నారు పోసినప్పుడు బొడ్లు చల్లుకున్నప్పుడు అక్కడ కనపడుతున్నాయి చూడండి ఇక్కడ లైన్లో. దానిపైన వచ్చేసి పిచ్చుకలు కూర్చోవడము, అలాగే కిందికి దిగి తినడము, ఇంకా కొంగలు కూర్చోవడము, ఇంకా కుక్కలు కానీ అడవి పందులు కూడా సైడ్లకు తొక్కేశాయి. ఆ విధంగా తొక్కుతూ ఉంటాయి అన్నమాట. కుక్కలు తిరిగేసి తొక్కేస్తుంటాయి. ఇంకా కొంగలు అయితే తినేస్తాయి, ఇంకా పిచ్చుకలు అయితే తినడము ఈ విధంగా అయితే చేశాయి. అందుకనేసి పిచ్చుకల కోసము అలాగే కొంగలు దిగకుండా, ఇంకా కుక్కలు కానీ అడవి పందులు కూడా రాకుండా దిగకుండా ఉండడం కోసము, కాపాడుకోవడం కోసము ఈ విధంగా అయితే ఇలాంటి పట్ట తెచ్చుకొని చూడండి. ఇది ఆన్లైన్లో కూడా తెప్పిస్తుంటారు, అలాగే షాపులలో కూడా దొరుకుతుంది. ఇలాంటి పట్ట చుట్టూ కట్టలు కట్టేసి కట్టుకోండి చూడండి. అలాగే ఇది వచ్చేసి పేపర్లో, ఈ పేపర్లో వచ్చేసి ఇప్పుడు దోశలు టిఫిన్ సెంటర్స్లో దో ప్లేట్ పెట్టేసి దానిపైన ఈ పేపర్ పెట్టేసి కవరు దోశలు వేస్తుంటారు కదా, అలాంటి కవర్లు తీసుకొచ్చేసి ఇలాంటి తాడు కొనుక్కొని ఆ తాడుకు కట్టేసి ఈ విధంగా చూడండి, ఈ విధంగా కట్టేసి చుట్టూ కట్టేసి చుట్టూ కట్టేస్తే ఆ శబ్దాన్ని కానీ అలాగే దాన్ని చూసి కూడా పిచ్చుకలు కానీ కొంగలు కానీ ఏవైతే దిగవు. ఇప్పుడు మేము ఇక్కడైతే పక్కన అయితే గమనించాను, ఇక్కడైతే కూర్చున్నాయి. ఇక్కడైతే ఒక్క పురుగులు కూడా దిగలేదు, ఒక్క కొంగ కూడా దిగలేదు. ఇంకా కుక్కలు రావడం కోసం కూడా అవకాశం లేదు. ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా మంచిది. దానికోసమే ఇప్పుడు మీకు చెప్తున్నాను. అలాగే K N M one six three eight variety అయితే నారు అయితే అక్కడ ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈ మొత్తం ఇక్కడ మొత్తము నాటుకోవడం ఇక రెండు రెండు మూడు రోజులు అయితే చూసుకొని నాటేస్తాము. అంటే వరి నాట్లు వేసేవాళ్ళు ఆడవాళ్ళు దొరికితే పిలిపించుకొని వచ్చేసి నాట్లు అయితే వేసేస్తాము. మీకు ఇక్కడ నారుమడి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. నారుమడి మేము ఏ విధంగా పండించుకుంటామో ఒకసారి కూడా మీకు చెప్పాను చూడండి, ఆ విధంగానే పాటిస్తాము. నారుమడి గురించి అందరికీ తెలిసి ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే పండిస్తుంటారు. దాంట్లో ఏమీ ఇబ్బంది ఏం లేదు. కానీ ఒకసారి ఆలోచన చేసి గమనిస్తే బాగుంటుంది. దాంట్లో కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను, అది బాగా ఆలోచన చేసి చూడండి, గమనించండి. అలాగే ఈరోజు నిన్న సాయంత్రం చల్లేసి ఈరోజు తెల్లవారుజామున నీళ్ళు అయితే తీసేసాము. చూడండి మొత్తము వెళ్ళిపోయింది, అక్కడక్కడ అయితే నీళ్ళు ఉండాలి. ఇప్పుడు మీకు నారుమడి అయితే చూపిస్తాను రండి. చూడండి నారుమడి అయితే ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఇందులో యూరియా అంటే ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల లోపు ఏ విధంగా యూరియా కూడా చల్లుకున్నాము. అలాగే కలుపు మందు ఉంటే తుంగ ఉంటే దానికి కూడా కలుపు మందు అది కూడా తీసుకొచ్చి మందు పిచికారి అయితే చేశాను. కలుపు అయితే తుంగ అయితే ఈ సంవత్సరం అయితే పెద్దగా ఏం పడలేదు దీంట్లో. రబీ సీజన్లో అయితే చూసాము, ఇప్పుడైతే దీంట్లో అయితే ఏం లేదు. చూడండి నారుమడి చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇక్కడ వచ్చేసి జీలక పంట అయితే పండించాను. రెండు సార్లు అయితే టిల్లర్ కొట్టించేసి పెట్టాను. ఈరోజు అయితే కొట్టించలేదు, రేపైతే కొట్టించేసి మళ్ళీ మరుసటి రోజు కాకుండా మరుసటి రోజు చూసుకొని ఎద్దులు మాను తోలిచ్చేసి నారుమడి ఇంకా వాళ్ళు ఆడవాళ్ళు దొరికితే నా నాట్లు వేసేవాళ్ళు వాళ్ళని పిలిపించుకొని వచ్చేసి నాట్లు అయితే వేసేస్తాము. ఈ విధంగా అయితే ఇక్కడ నుండి నీళ్ళు తీసుకోవడం అయితే చూడండి నీళ్ళు మొత్తం అయితే తీసేసాను. ఇక రేపు నుండి అయితే ఒక రెండు రోజులు నీళ్ళు పెట్టకుండా ఏ దానికి మొత్తము అక్కడైతే తీసిన చోట బొక్కలు మూసేసి దీనికైతే రెండు రోజులు మూడు రోజులు వరుసగా నీళ్ళు పెట్టేసి నేనైతే పెట్టాను. ఈరోజు తీసేసాను. ఈ విధంగా రోజు ఇంకా నీళ్ళు పెట్టుకొని ఒక రెండు మూడు రోజులు చూసుకొని నాటుకొని నాటేస్తాము. చూశారు కదండి, ఆ విధంగా అయితే కట్టుకోండి. మీరు కూడా పట్ట తెచ్చుకొని ఇంకా పేపర్ కవర్లు ఉంటాయి కదా అవి కూడా తెచ్చుకొని కట్టుకోండి. ఎందుకంటే పిచ్చుకల వల్ల కానీ ఏదైనా కూడా ఇంకా కొంతమంది అయితే చూసాము ఇంకా కావాలనే పక్క రైతులు విధంగా తొక్కడము ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. అది నిజమా అబద్ధమా తెలియదు కానీ ఈ విధంగా అయితే కాపాడుకోండి, బాగుంటుంది. దానికోసమే చెప్పాను. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. చూసారు కదండి, మొత్తం నీళ్ళు తీసేసాను. ఇక రేపు నుండి నీళ్ళు పెట్టుకొని దీనికి బాగా ఎంత తడిగా ఉంటే అంత బాగా నారైతే వస్తుంది. దానికోసమే నీళ్ళు పెట్టుకోవాలి. ఈరోజు తీసేసాను. ఓకే అండి, బాయ్.